ఈ దీపావళి కానుకగా థియేటర్స్లోకి రిలీజ్కి వచ్చిన అవైటెడ్ చిత్రాల్లో సాలిడ్ ఎంటర్టైనర్గా ప్రమోట్ చేస్తూ వచ్చిన చిత్రం K ramp కూడా ఒకటి. యువ హీరో కిరణ్ అబ్బవరం హీరోగా నటించిన ఈ చిత్రం ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ: పెద్ద బిజినెస్ మెన్ అయినటువంటి కృష్ణ, సాయి కుమార్ కి ఒక చిల్లరగా తిరిగే మాస్ కొడుకే కుమార్ అబ్బవరం, కిరణ్ అబ్బవరం. తన కొడుకుకి ఎలాగో పెద్దగా చదువు అబ్బడం లేదని కేరళలో ఓ కాలేజ్లో జాయిన్ చేయిస్తాడు. ఇక అక్కడ తనకి తొలి చూపులోనే మెర్సీ జాన్, యుక్తి తరేజా నచ్చేస్తుంది. దీనితో లైఫ్ లాంగ్ ఆమెతో ఉంటానని ప్రామిస్ కూడా చేస్తాడు. కాని అక్కడ నుంచే అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. మెర్సీకి ఉన్న ప్రాబ్లం ఏంటి? దానివల్ల కుమార్ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు? చివరికి కుమార్ తన నాన్న విషయంలో తెలుసుకుంది ఏంటి? ఆమె సమస్యకి పరిష్కారం చూపించాడా లేదా అనేది తెలియాలి అంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాలి. ప్లస్ పాయింట్స్: కిరణ్ అబ్బవరంకి ఉన్న స్ట్రాంగ్ జోన్ జానర్లో ఎంటర్టైన్మెంట్ కూడా ఒకటి. కొంచెం డీసెంట్ లైన్ ఉన్నా కూడా మంచి కామెడీతో లాక్కొచ్చేస్తాడు. అలాంటి ఎంటర్టైనర్నే ఇది కూడా అని చెప్పొచ్చు. మెయిన్గా ఈ సినిమాలో సెకండాఫ్ కామెడీ బాగా వర్కౌట్ అయ్యింది. హీరోయిన్ పై వచ్చే సన్నివేశాలు, వీటితో పాటుగా నటుడు నరేష్ పై కొన్ని హిలేరియోస్ కామెడీ ఎపిసోడ్స్ థియేటర్స్లో ఆడియన్స్ చేత నవ్వులు పూయిస్తాయి. అలాగే ఫస్టాఫ్లో కూడా అక్కడక్కడా కామెడీ సీన్ వర్క్ అవుతాయి. అంతేకాకుండా సెకండాఫ్లో కామెడీతో పాటుగా ఎమోషనల్ మూమెంట్స్ కదిలిస్తాయి. ఇలా ఇక్కడ మాత్రం కామెడీ, ఎమోషనల్ పార్ట్ బ్యాలెన్స్డ్గా వర్క్ అయ్యిందని చెప్పవచ్చు. అలానే లాస్ట్లో ఇచ్చిన ఏ ఎండింగ్ కూడా మంచి ఫన్గా అనిపిస్తుంది. ఇక యంగ్ హీరో కిరణ్ అబ్బవరం తన రోల్లో సాలిడ్ పెర్ఫార్మన్స్ని అందించాడు. అల్లరి చిల్లరగా తిరిగే కుర్రాడిలా మంచి నటన తను కనబరిచాడు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కుమార్ అనే పాత్ర తాలూకా మూడ్ని మైంటైన్ చేస్తూ అలరించాడు అని చెప్పవచ్చు. కొన్ని కొన్ని సీన్స్ కోసం ఇంట్రెస్టింగ్ స్టెప్పులు కూడా తీసుకోవడం నటుడుగా తనని ప్రూవ్ చేస్తుంది. ఇక హీరోయిన్ యుక్తి తరేజాకి ఈ సినిమాలో మంచి రోల్ దక్కింది అని చెప్పవచ్చు. ఒక డిజార్డర్ ఉన్న అమ్మాయిగా మంచి నటన ఆమె కనబరిచింది. అలానే గ్లామర్కి గ్లామర్ మంచి కెమిస్ట్రీ ఇంకా రొమాంటిక్ సన్నివేశాల్లో ఆమె బాగా చేసింది. ఇక నటుడు నరేష్ రోల్ సినిమాలో మరో హైలైట్ అని చెప్పాలి. తనపై కామెడీ ట్రాక్స్ బాగున్నాయి. అలాగే ఎమోషనల్ పార్ట్ కూడా బాగుంది. ఇక తనతో పాటు సాయి కుమార్ కి డీసెంట్ రోల్ పడింది. తన పాత్ర తాలూకా ఇంపార్టెన్స్ బాగుంది. ఇక వీరితో పాటుగా కిరణ్ అబ్బవరంకి ఫ్రెండ్గా కనిపించిన నటుడు మురళీధర్ గౌడ్ తదితరులు తమ పాత్రల్లో మెప్పించారు. వెన్నెల కిషోర్ కూడా ఉన్న కొంచెం సేపు మంచి ఫన్ ఇచ్చి వెళ్లారు. మైనస్ పాయింట్స్: ఈ సినిమాలో కొంచెం డిజపాయింట్ చేసే అంశం ఏది అంటే ఒకింత రొటీన్గా సాగే ఫస్టాఫ్ అని చెప్పాలి.
ఫస్టాఫ్లో మరీ ఎక్కువ ఎంగేజ్ చేసే అంశాలు లేవు. ఓకే, అక్కడక్కడా కామెడీ సీన్స్ పర్వాలేదు అనిపిస్తాయి, కానీ కథనం అలా బిలో యావరేజ్ రేంజ్లో అనిపిస్తుంది. అంతేకాకుండా అక్కడక్కడా కథనం రొటీన్ అండ్ ఊహాజనిత రీతిలోనే కొనసాగుతుంది. ఇంకా హీరోయిన్ రోల్ బాగానే ఉంది, కానీ ఇంకొంచెం డీటైలింగ్ని పాటించాల్సింది. కమెడియన్ అలీ, శ్రీనివాస్ రెడ్డి లాంటి నటులని ఇంకా బాగా వాడుకుంటే బాగుణ్ను. ఒక మూమెంట్లో నరేష్ విషయంలో కూడా ఇలానే అనిపిస్తుంది. వీటితో పాటుగా పెదవి ముద్దు సన్నివేశాలు లాంటివి కొంచెం ఎక్కువయ్యాయి అనిపిస్తుంది. ఇవి ఓ సెక్షన్ ఆడియన్స్కి కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 2/8.